శ్రోతలందరికీ నా నమస్కారం. కథాప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథాప్రయాణంలోని పాటల పల్లకీ శీర్షిక క్రింద తెనాలి రామకృష్ణ సినిమాలోని సీనియర్ సముద్రాల గారు రచించిన చేసేది ఏమిటో చేసేయి సూటిగా వేసేయి పాగా ఈ కోటలో అనే చక్కని గీతం వెనుక ఉన్న నేపథ్య విశేషాలను గురించి మాట్లాడుకుందాం. ఈ పాటను గురించి ప్రస్తావించుకునే ముందు ఈ పాటను రచించిన సీనియర్ సముద్రాల గురించి కొంచెం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. తెలుగు తెరకు ఎంతోమంది కవులు, రచయితలు విభిన్నమైన కథలను అందించారు. తమదైన ప్రత్యేకతను చాటుకుంటూ అశేష ప్రేక్షకులను అలరించారు. కొంతమంది రచయితలు కథలను అందించటంలో, మరికొంతమంది మాటలు రాయడంలో, ఇంకొంతమంది పాటలు రాయడంలో తమదైన నేర్పును ప్రదర్శిస్తూ అభినందనలు అందుకున్నారు. చాలా కొంతమంది మాత్రమే ఈ మూడింటినీ స్పర్శించే ప్రయత్నం చేశారు. వాళ్లలో కథ, మాటలు, పాటలు రాయడంలో సమానమైన ప్రతిభను ఆవిష్కరించిన రచయితగా సముద్రాల రాఘవాచార్య మాత్రమే కనిపిస్తారు. సముద్రాల మంచి పండితుడు, భాషపై పట్టు, అక్షరాలపై అధికారం ఉన్నవారు. అయినా ఆయన ఎప్పుడూ కఠినమైన పదాలతో తన పాండిత్యాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేయలేదు. సినిమా అనేది సాధారణమైన ప్రేక్షకులు ఎక్కువగా ఇష్టపడే వినోద సాధనము అనే విషయం ఆయనకు తెలుసు. అందువల్లనే చాలా తేలికైన పదాలతోనే మాటలను, పాటలను రాశారు. ఒక ఉదాహరణగా దేవదాస్ సినిమా కోసం ఆయన రాసిన పాట కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, జగమే మాయా బ్రతుకే మాయా పాటలే అందుకు నిదర్శనమని చెప్పుకోవాలి. ఆయన అక్షరాల అల్లిక పనితనానికి నిర్వచనంగా ఒప్పుకోవాలి. సముద్రాల వారి సంభాషణలోనూ పాటల్లోనూ సహజత్వం తొణికిసలాడుతూ ఉంటుంది. సమయం, సందర్భం, పాత్రల స్వరూప స్వభావాలను బట్టి ఆయన రాసిన మాటలు, పాటలు మనసును పెనవేసుకుపోతాయి. అందుకు నిదర్శనంగా ప్రస్తుతం మనం ముచ్చటించుకుంటున్న తెనాలి రామకృష్ణ సినిమాలోని ఒక సన్నివేశాన్ని చెప్పుకోవచ్చు. పరిమళించడం పాట లక్షణమని తెలిసిన సముద్రాల పదాలపై పన్నీరు చిలకరించారు. అక్షరాలపై అమృతాన్ని ఒలికించారు. తెనాలి రామకృష్ణలోని చేసేది ఏమిటో చేసేయి సూటిగా వేసేయి పాగా ఈ కోటలో అనే పాట కూడా సందర్భంలో ఇమిడిపోతూ సందేశాన్ని అందిస్తుంది. ఇక ఈ పాట అక్కినేని నాగేశ్వరరావు గారిపై తెనాలి రామకృష్ణ సినిమాలో చిత్రీకరించబడింది. ఈ పాటను పాడుతూ పాదుషాని ఆకట్టుకుని రాజ్యాన్ని రక్షించుకోగలుగుతాడు మన తెనాలి రామకృష్ణయ్య. ఈ పాత్రధారి నాగేశ్వరరావు గారు నడిచే పద్ధతి, మాట తీరు ముసల్మాన్ల జీవన విధానాన్ని ప్రతిఫలించేలా ఉంటుంది. పాట పాడే సమయాన పాదుషా వస్తున్నాడేమో అని దొంగచూపులు చూస్తూ మొక్కను అతను నాటే విధానం అక్కినేని అసమాన ప్రతిభకు ప్రతీకగా నిలుస్తుంది.
సముద్రాల వారు 3 దశాబ్దాల పాటు తెలుగు సినిమాకి అపురూపమైన కథలతో అభిషేకం చేశారు. మనసు మైదానంలో పాటల పందిళ్లు వేసి మాటల తోరణాలు కట్టారు. సాంఘిక, జానపద, పౌరాణిక, చారిత్రక సినిమాలను తన ప్రతిభా పాటవాలతో ప్రభావితం చేశారు. మాటలు రాయడమనేది మాట్లాడటమంత తేలిక కాదు. పాటలు రాయడమనేది పాడుకోవడమంత సులువు కాదు. అయినా కథారచనతో పాటు ఈ రెండు పనులను ఆయన చకచకా చేసేస్తూ ఉండేవారు. ఆయన తయారు చేసిన కథలు సినిమాలుగా అఖండ విజయాలను అందుకున్నాయి. ఆయన రాసిన మాటలకు పాటలకు ఆయుష్ ఎక్కువ. నేటికీ అవి తమ ఉనికిని చాటుతూనే ఉన్నాయి. ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని పంచుతూనే ఉన్నాయి. దానికి నిదర్శనమే ప్రస్తుతం మనం ముచ్చటించుకుంటున్న ఈ పాట. ఈ పాట ఇలా సాగుతుంది. చేసేది ఏమిటో చేసేయి సూటిగా, వేసేయి పాగా ఈ కోటలో. ఎన్ని కష్టాలు రాని నష్టాలు గాని నీ మాట దక్కించుకో బాబయ్యా బాబయ్యా. నాటేది ఒక్క మొక్క వేసేది నూరు కొమ్మ, కొమ్మ కొమ్మ విరగబూసి వేలాదిగా. ఇక కాయాలి బంగారు కాయలు, భోంచేయాలి మీ పిల్లకాయలు. రహదారి వెంట మొక్కనాటి పెంచరా, కలవాడు లేనివాడు నిన్ను తలచురా. భువిని తరతరాల నీదు పేరు నిలుచురా, పనిచేయువాడే ఫలము నారగించురా. శ్రీ రాఘవాచార్యులు గారు తెనాలి రామకృష్ణ చిత్రం కోసం రాసిన మనోహరమైన గీతం ఇది. ఈ సినిమా 1956వ సంవత్సరంలో విడుదలైంది. విశ్వనాథన్ రామ్మూర్తి గారి సంగీత సారథ్యంలో గాన కళాగంధర్వుడు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు రసనిర్భరంగా గానం చేసిన పాట ఇది. రచన, సంగీతం, గానం, నటన, చిత్రీకరణ సమపాళ్లలో సమకూడి తెలుగుజాతి హృదయాలను పులకరింపజేసిన గీతరాజమిది. విజయనగర సామ్రాజ్యాన్ని ముట్టడించడానికి బహమనీ సుల్తాన్లు 5గురు రహస్య ప్రణాళిక రచించారు. అందులో భాగంగా ఢిల్లీ చక్రవర్తి అయిన బాబరు సహాయాన్ని అర్థించారు. స్వమతస్థులు అర్థించారు కదా అని గజ సైన్యాన్ని పంపడానికి బాబర్ అంగీకరించి అందుకు ఏర్పాట్లు మొదలుపెట్టాడు. ఈ విషయాన్ని మహామంత్రి తిమ్మరుసు మరియు మహాకవి తెనాలి రామకృష్ణుడు గూఢచారుల ద్వారా తెలుసుకున్నారు. హైందవ సామ్రాజ్యానికి పెనుముప్పు రాబోతున్నది అని గ్రహించారు. వెంటనే మన రామకృష్ణుడు ఢిల్లీ వెళ్లి పాదుషాగారిని కలుసుకుని పరిస్థితి వివరించి గజ సైన్యాన్ని విజయనగరం మీదికి రాకుండా ఆపించాలి అని నిర్ణయించుకుని తిమ్మరుసు గారి అనుమతి తీసుకుంటాడు. ఢిల్లీ వెళ్లి ముసలి ఫకీరు వేషం ధరించి పాదుషాగారు వచ్చే దారిలో వారి రాకకెదురు చూస్తూ ఉంటాడు. తెనాలి రామకృష్ణుడిగా ఈ గీతంలో మన అక్కినేని నాగేశ్వరరావు గారు అసమానమైన ప్రతిభను కనపరిచారు. సర్వసాధారణంగా మన సీనియర్ సముద్రాల గారు మహమ్మదీయ కథా చిత్రాలలో సన్నివేశాలకు, పాత్రలకు తగినట్లు కొన్ని ఉర్దూ పదాలను ప్రయోగించి చిత్తరంజని కలిగిస్తారు. అనార్కలి, లైలా మజ్ను మొదలైన చిత్రాల్లో సముద్రాల గారి ఉర్దూ ముద్రలను చూడొచ్చు.
అలాంటిది ఫకీరు వేషంలో ఢిల్లీ రహదారిలో మొఘలు పాదుషాగారి రాకకోసం చూస్తూ రామకృష్ణయ్య పాడిన పాటలో ఉర్దూ భాష పదముద్ర లేకపోవడం గమనార్హం. కవిగారి దృష్టి పూర్తిగా చెట్టు చుట్టూ తిరగటం వల్ల కానీ, ఫకీరు వేషంలో ఉన్నవాడు నిజమైన ఫకీరు కాకపోవడం వల్ల కానీ, నిజంగా ఫకీరు కాకపోయినా ఉర్దూ మాటలు వాడొచ్చు, అది వేరే విషయం. మరి ఏ కారణం వల్లనో కానీ ఉర్దూ పదాలు వాడకుండానే పకడ్బందీగా రచించి మెప్పించటం కవిగారి ప్రతిభలోని భాగమే. ప్రతిభావంతులకు భావదారిద్ర్యం కానీ భాషా దారిద్ర్యం కానీ ఉండదు కదా. చేసేది ఏమిటో చేసేయి సూటిగా అని ప్రారంభించిన పల్లవిలో రెండర్థాలున్నాయి. నువ్వు చేయదలుచుకున్న మంచి పనిని సూటిగా చేయమని సాధారణ ధోరణిలో సామాజికునికి సందేశమివ్వటం మొదటి అర్థం. చిత్రకథాపరంగా మన రామకృష్ణయ్య చెయ్యాలనుకున్న పని ఢిల్లీ చక్రవర్తిని మెప్పించి విజయనగరం బయలుదేరిన గజ సైన్యాన్ని తిరుగుముఖం పట్టించటం. సాహసంతో కూడిన తన పనిని సూటిగా చేసేయాలని తనకు తాను చెప్పుకోవటం రెండవ అర్థం. కనుకనే వేసెయ్యి పాగా ఈ కోటలో అంటే ఈ ఢిల్లీ కోటలో అని కూడా చెప్పడం లేదా చెప్పుకోవటం జరిగింది. సాహసాలు సాధారణంగా కష్టాలతోనూ నష్టాలతోనూ కూడుకుని ఉంటాయి. అయినా సరే మాట దక్కించుకోవాలి అనుకోవటం సంకల్ప బలానికి సంకేతం. పాడుకుంటూ మొక్కలు నాటడంలోని ఆంతర్యం పాదుషాగారు వచ్చిన తర్వాత జరిగిన సంభాషణలో బయటపడుతుంది. ఆ విషయాన్ని అలా ఉంచుదాం. మొదటి చరణంలో ఒక మొక్కను నాటడం, నాటిన మొక్క 100 కొమ్మలు, 100 కొమ్మలు అంటే చాలా కొమ్మలు అని అర్థం. వేయటం, ప్రతి కొమ్మ విరగబూసి వేలాదిగా అంటే చాలా ఎక్కువగా కాయలు కాయటం, వాటిని పిల్లకాయలు భుజించటం మొదలైన విషయాలు రైతురాజుల యొక్క కృషి కళానైపుణ్యాన్ని, శ్రద్ధాబలాన్ని సూచిస్తున్నాయి. ఈ పాటను కేవలం ఫకీరు పాత్రకు, మామిడి మొక్కలకు పరిమితం చేస్తే ఇంత విపులంగా వ్యాఖ్యానించుకోవలసిన అవసరమే ఉండదు. కానీ దీన్ని రైతు దొరల జీవితాలను ప్రతిబింబించేలా అన్వయించుకుని వ్యాఖ్యానించుకుంటేనే అందమూ ఆనందమూ చదువర్లకు అందుతాయి. బంగారు కాయలు అనే మాటకు నిజంగా బంగారు కాయలు అనే అర్థాన్ని చెప్పకూడదు. బంగారం వంటి కాయలు అని చెప్పుకోవాలి. అంటే సారవంతములైన కాయలు, అంటే రసవత్ఫలాలు అనే భావం వస్తుంది. లేదా ఇంకోలా కూడా చెప్పుకోవచ్చు. వ్యాకరణ శాస్త్రంలో మధ్యమ పదమలోపి సమాసమనేది ఒక తమాషా సమాసం. దీన్ని కూడా అలా చెప్పుకుంటే బంగారం కలిగించు కాయలు అనే వాక్యంలో కలిగించు అనే మధ్యమ పదం లోపించి బంగారు కాయలు అనే సమాసం నిలిచినట్లవుతుంది. మరి చెట్టుకాయలు రైతుకు బంగారం కలిగించడమేమిటి అనే ప్రశ్న తలెత్తుతుంది. సర్వసాధారణంగా రైతులు బాగా పంటలు పండిన ఏడాది ధాన్యరాశులు అమ్మి వచ్చిన లాభంలో కొంత వెచ్చించి ఇల్లాలికి పిల్లలకు నగలు చేయించడం లోకంలో అందరికీ తెలిసిన విషయమే. బంగారు అనే పదం ద్వారా లోచూపుతో విమర్శించుకుంటే ఇంత పొడుగు భావం వచ్చిందన్నమాట. అయితే ఇంతకు మించిన గడ్డు ప్రశ్న ఇంకొకటుంది.
సీనియర్ సముద్రాల గారు ఈ భావమంతా మనసులో పెట్టుకునే ఈ పాటను రాశారా అనేది ఆ ప్రశ్న. లేదు అనేదే సమాధానం. ఇక రెండవ చరణాన్ని పరీక్షించుదాం. రహదారికి ఇరువైపులా మొక్కలు నాటే మంచి పద్ధతి అన్ని దేశాల్లోనూ అనాది నుంచి ఉన్న ఆచారమే. ఆ బాటలో పయనించే బాటసారులు ఆ చెట్ల కింద విశ్రమించి అలసట తీర్చుకునేటప్పుడు కలవాడు లేనివాడు అనే భేదం లేకుండా అందరూ ఆ మొక్కలు నాటిన వారిని స్మరించటం, ధన్యవాదాలు సమర్పించటం పరిపాటి. ఆ స్మరించటమే ఈ లోకంలో తరతరాలుగా నాటిన వారి పేరు నిలపటం. పనిచేసిన వాడికే ఆకలి పుడుతుంది. ఆకలి పుట్టినవాడే ఫలాన్ని ఆరగిస్తాడు. శ్రమజీవులు మాత్రమే ఫలాలను అంటే శ్రమ ఫలితాలను అందుకోవాలి. అంతే తప్ప సోమరిపోతులు అందుకోరాదు అనే భావాన్ని కూడా ఈ పాట మనకు గుర్తు చేస్తుంది. ఇంతటి ఉదాత్తమైన భావాన్ని తనలో ఇముడ్చుకుంది కనుకనే ఈ గీతం ఈనాటికి అజరామరంగా ప్రేక్షకుల హృదయాలలో నిలిచిపోయింది. ఇక ఈ చిత్రంలో పాత్రధారుల విషయానికొస్తే అక్కినేని నాగేశ్వరరావు గారు తెనాలి రామకృష్ణుడుగా ఎంతో వైవిధ్యాన్ని పలు సన్నివేశాలలో చూపుతూ అద్భుతమైన నటనతో మెప్పించారు. శ్రీకృష్ణదేవరాయల పాత్రలో ఎన్టీ రామారావు ధీరోదాత్త సౌందర్య శృంగార వీరోచిత నాయకునిగా అలరించారు. కృష్ణసానిగా భానుమతి రాయలవారి వద్ద హొయలు వగలు ఒలికించడమే కాకుండా అభిజాత్యం గల యువతిగా వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించేలా నటించగా, కమలగా జమున సాత్వికతను, భర్త పట్ల అనురాగాన్ని, కుమారుడి పట్ల వాత్సల్యాన్ని చిరునవ్వుతో చక్కగా నటనలో చూపారు. పరిణతిగల మిగిలిన పాత్రధారులంతా తమ పాత్రలను చక్కగా పోషించి ఈ చిత్రాన్ని రక్తి కట్టించారు. ఇక మిగతా పాత్రల విషయానికొస్తే రామకృష్ణుని తల్లిగా వెంకుమాంబ, తాతాచార్యులుగా ముక్కామల, అప్పాజీగా నాగయ్య, చాకలిగా రామకోటి, తెనాలి రామకృష్ణుడి కుమారునిగా మాస్టర్ వెంకటేశ్వర్లు, మహారాణి తిరుమలదేవిగా సంజ, బాబర్గా కామరాజు నటించారు. మంచి మనసులు చిత్రంలో శిలలపై శిల్పాలు చెక్కినారు పాటలు భువన విజయంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ అంటే రాయలు, రామకృష్ణుడు ఉన్న సన్నివేశాలు చూపడం ప్రత్యేక విశేషం. ఈ చిత్రంలో పాడిన పద్యాలకు పారితోషికం వద్దు అని ఘంటసాల గారు చెప్పగా పద్యానికి 100 రూపాయల చొప్పున లెక్కగట్టి కృతజ్ఞతగా అందజేశారట నిర్మాత దర్శకులు బిఎన్ రంగా. వచ్చే వారం ఇటువంటిదే మరో ఆణిముత్యంలాంటి పాట యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.